హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అంతేకాదు మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు మేము మా ఫ్యామిలీ అందరం కలిసి మా ఆటోలో మౌలా తాట్ దర్గా దగ్గరికి వెళ్తున్నాము. ఈ కడప నుంచి ఒంటిమిట్ట రూట్ మీదుగా రాజంపేట రూట్ ఆ మధ్యలో ఒంటిమిట్ట దాటంగానే మంటపంపల్లె దగ్గర ఈ దర్గా ఉంటుంది. దర్గా గురించి ఫుల్ వీడియో ఉంది ఛానల్లో, చరిత్ర తెలుసుకోవాలంటే చూడండి. ఇంకా మేమైతే ఆ రోజు ముడుపు కట్టాము. ఆకాశం టూ ఇయర్స్ అయిందిలేండి. అదే నెల ముట్టి నిలబడి మా చిన్నోడైతే పుట్టినాడు చూడండి. మా చిన్నోడిని సంవత్సరం లోపలే వస్తాము ఈ దర్గా కని ముక్కునే. వాడికి పదకొండో నెల వెళ్ళిపోతుందేమో మళ్ళా అనేసి వచ్చేసినాము. ఇంకా మంచిది కదా, ఇంట్లో కూడా కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉంటే నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది. దేవుడి దగ్గరికి వస్తే పా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అందుకని చెప్పేసి వచ్చినాము. వచ్చేటప్పుడే దారిలో మటను, చికెను, అన్నం అన్నీ తీసుకొని వచ్చినాను. ఇంటి దగ్గర నుంచే కూరగాయల సరుకులు అన్నీ తీసుకొని వచ్చిన. ఇంకా పుల్లలు అయితే అక్కడే తీసుకొని అక్కడే నీళ్ళే తీసుకొని వాడుకొని వంట చేసుకోవాలంట. అందుకని మేము ట్యాంకీ దగ్గర ఉండే రూమ్లో ఏర్పాటు చేసుకున్నాం. అంటే రూములు అయితే అక్కడ అలాగే ఉంటాయి, కట్టించి అంటారు ఎవరైనా మొక్కుబడి మీద కూడా. చాలా రూమ్లు అయితే ఉంటాయి. మేమైతే ట్యాంకీ దగ్గర ఉండే రూమ్ అంతా క్లీన్ చేసుకొని ఆడే వంట చేసుకున్నాం. తిరువ అదే అన్నము కూరలు అన్నీ అయిపోయినాక దేవుడి దగ్గరికి ఆ అన్నమే మటను వేసుకొని పోయి అన్నం ప్లేట్లో తీసుకొని వెళ్ళిపోయి సదింపులు ఇప్పించుకొని వచ్చి తర్వాత మేము తింటామన్నమాట. ఇంకా అందుకని బయలుదేరుతున్నాం. ఈయనైతే ఏ దేవుళ్ళ కాడికి వచ్చినా రామంటే రానే రాడు. నేనైతే ఇవాళ పట్టుపట్టి మరీ తొడుకొని వచ్చిన. ఇక్కడ ఉంది కదా దర్గా మీద ఒక జెండా లాగా లైట్ కనిపిస్తాను చూడండి. ఇంతకుముందు అది ఆ కొండ మీదకి ఎక్కి ఆ చెట్టు దగ్గర ఉయ్యాల కట్టిండే. ఇంకా మొక్కుబడి అనుకునేది నెరవేరింది కాబట్టి అందుకని వచ్చినాము. ఇప్పుడు ఇది బయట నుంచి చూస్తే దర్గా ఈ విధంగా ఉంది. లోపల కూడా చూపిస్తా చూడండి. అయితే చాలా ఇక్కడ ఏం కోరుకున్నా నెరవేరుతుందండి. చాలా అందరికీ భక్తుల నమ్మకం అనమాట. అందుకని చాలామంది ఉంటారు. ఫ్రైడే రోజు ఎక్కువ ఉంటారు. మిగతా రోజులు కూడా అప్పుడు ఇంతకుముందు ఓపెన్గా ఉండేది కాదు, ఇప్పుడైతే మిగతా రోజులు కూడా ఓపెన్లోనే ఉంటుందంట. అయితే ఈవినింగ్ సిక్స్ లోపల అందరూ వెళ్ళిపోవాలా, అక్కడ ఎవ్వరు ఉండరు. ఇంకా అక్కడ ఎందుకు ఉండరంటే అక్కడ ఎవరన్నా నిద్ర చేస్తే ఎక్కువ స్వామి వాళ్ళు యుద్ధం చేసినట్టు శబ్దాలు వస్తూ ఉంటాయంట. అది భరించి విని ధైర్యంగా ఎవరు ఉండలేరు కాబట్టి సిక్స్ ఆరు గంటల లోపలే అందరూ వెళ్ళిపోతారు అక్కడి నుంచి. పొద్దున్నే ఏడుకు వచ్చి సాయంత్రం ఆరు మహా అంటే ఏడు అంతకన్నా ఉండరు జనాలు. ఇంకా ఆ రోజు ఫ్రైడే కాబట్టి చాలా ఎక్కువ మందే ఉన్నారు. ఒక్కొక్కరిని అంటే పది ఒక ఐదు ఆరు మందిని లోపల పంపించి మళ్ళీ అట్లా పంపిస్తున్నారు. ఇంకా ఇక్కడ మౌలాలి స్వామి ఉంటాడు. మీకు స్టోరీ తెలియాలంటే నేను ఇంతకుముందు లాస్ట్ టైం పెట్టిన వీడియో ఒకసారి చెక్ చేసి చూడండి, మన ఛానల్లో ఉంది. ఇంకా ఆ రోజు జనాలు ఎక్కువగా ఉండడం వల్ల అంత నీట్గా చూపించలేకపోయానులేండి. అలాగే మాకు ఇంట్లో కొంచెం ఆర్థిక పరిస్థితులు బాగాలేవని చెప్పేసి దేవుడి దగ్గరే టెంకాయలు అవి ఉంటాయి. ఇంకా అవి ఇంట్లో కట్టుకుంటే మంచిది అనేసి కట్టుకోవడానికి తీసుకొని వచ్చినాము. ఒక ఒక్కో టెంకాయ వచ్చేసి నూట ముప్పై రూపాయలంట. అలాగే ఇంట్లో కట్టుకుంటే మంచిదనేసి తీసుకొని వచ్చినాము. ఇదిగోండి ఇలాగా ఉంటాడు స్వామి అయితే. ఇక్కడ అందరూ సదింపులు ఇచ్చేస్తాం, మనం ఏదైనా తెచ్చినది సదింపులు ఇచ్చేసి ఇంకా మళ్ళీ మేము చేసినది మేము తినేసి ఇంకా అలాగా ఇంటికి బయలుదేరామన్నమాట. అవి ఈ విధంగా మేము వెళ్తూ ఉంటాము. అంటే ఇంతకుముందు చిన్నప్పుడు వెళ్తా అనేదాన్ని, కానీ ఇప్పుడైతే మ్యారేజ్ అయినా నుంచి రెండోసారి రావడము. ఇంకా అదేంటి బయట నుంచి ఇలాగా ఉంటుంది. గుర్రాలు కూడా వచ్చినాయి. మన వాళ్ళు అయితే ఇంకా చిన్నపిల్లలతో చెప్పేది ఏముంది, ఇంకా అన్నా చెల్లెలు మా అక్క కూతురులేండి, మా అక్క వాళ్ళు అటు నుంచి రాజంపేట దగ్గర కాబట్టి అటు నుంచి అట్నే వచ్చేసినారు. ఇంకా మా అమ్మ వాళ్ళ దగ్గర మా చెల్లెళ్ళు మా మరిది ఉన్నారు, వాళ్ళు ఒంటిమిట్ట దగ్గర ఎక్కి మా బండిలోనే అట వచ్చేసినారు. ఇంకా పిల్లలు అయితే ఇంకా బొమ్మలు అవి ఇవి తీసుకోవడం తినడం. ఇంకడైతే రబ్బర్ బ్యాండ్లు అయితే చాలా చీప్ అండి, పది రూపాయలు భలే రేట్ బాగుండాయి. అంటే ఆ పది రూపాయలు రాదు, మామూలుగా షాప్లో అయితే కనీసం అయితే twenty five rupees thirty rupees చెప్తారు. కానీ నేను తీసుకోలేదులేండి, ఎందుకంటే ఇంట్లో ఉంటాయి అమ్ముతా ఉంటాం కదా, ఎవడు పెట్టుకోవచ్చులే అని ఇంకా కొనలేదు నేను. ఇవ్వండి చాలా బాగున్నాయి. మా అక్కోళ్ళు అయితే రబ్బర్ బ్యాండ్లు అయితే తీసుకున్నారు. చిన్న చిన్న గిన్నెలు ఉన్నాయి పిల్లోళ్ళు వాడుకునేటివి వంట చేసేదానికి అట్లాగా. ఇవి ఇలా ఉరుసులల్లోనే ఇట్లా దొరుకుతాయి అవి మాత్రం. ఇంకా మా పిల్లలు చెరొక్క బొమ్మ కొనిపించిన, డబ్బులు అసలు లేదు, వేరే వాళ్ళ దగ్గర బదులు తీసుకొని మూడు వేలు తీసుకొని వచ్చినాం. ఆడికి వచ్చేసరికి ఆడికి సరిపోయింది. ఇంటికి వచ్చేసరికి పది రూపాయలు ఎంతో మిగిలింది అనమాట ఆ రోజు మార్నింగ్ నుంచి. అంటే అన్ని సరుకులతో పాటు లేండి, చికెన్ అన్నీ అన్నిటితో కలిపి. ఇంకా మా వాళ్ళు అయితే ఏంటో కమ్మలు ఏంటో చూస్తున్నారు, నేను ఊరికి అటా టైంపాస్ చూసినాం. మేమైతే జ్యూసులకే ఆడ షర్బత్కే సగం లెక్క అయిపోయింది లేండి. అంత ఎండగా అనేది. అయితే కొంచెం మేము చెట్టు నీళ్ళ దగ్గర ఉండడం వల్ల మాకు చల్లగానే అనిపించింది. ఇంకా మా వాడైతే వాడికి ఒక డోలు వీడికి ఒకటి ఏదో తెప్పించిన. ఇంకా మా అమ్మ వచ్చింది దర్గా దగ్గర స్వాముల దగ్గర గాజులు వేయించే మంచిది అని చెప్పేసి ముగ్గురికి, మా అక్కకు నాకు మా చెల్లెలికి గాజులు అయితే వేయించింది. ఇంకా అందరం ఇంటికి అయితే తినేసి ఉండే ఇంకట ట్యాంకి దగ్గర కదా గిన్నెలు కూడా కడిగేసేసాను. అందరం తిన్నాము శుభ్రంగా కడిగి. మళ్ళీ మా చిన్నోడి కోసం బాగా సాయంత్రం ఐదుకు అట్లా కదిలినాము. ఇంకా ఎండ ఉంటుందని మార్నింగ్ కూడా ఏడున్నరకే కదిలినాము. ఏడున్నరకే బయలుదేరి సాయంత్రం ఐదుకు వచ్చినాము ఇంటికి. కొంచెం అందువల్ల అంత ఎండ తాకిడి అనిపించలే. కూల్ can అయితే నీళ్ళ దగ్గరే పెట్టుకున్నాం. కావన్న కాడికి నీళ్ళు తాగుతూ వచ్చినాము ఇంటికి పోయేటప్పుడు కూడా. మా చిన్నోడు అయితే డోలు వాయిస్తాడంట చూడండి, వంద రూపాయలు ఇది. వాడికి ఎక్కువ సౌండ్ సిస్టమ్ కావాలా, సౌండ్ ఉంటే బాగుంటాడు. ఇంకా దారిలో ఇంకా మా అమ్మ వాళ్ళు అన్నీ ఒంటిమిట్టలోనే దిగి వెళ్ళిపోయినారు. ఎన్ని సామాన్లు సర్దుకున్నా ఇంకా ఏదో ఒకటి మర్చిపోతాను అనమాట. వాళ్ళు సగం సామాన్లు తీసుకొచ్చినారు, బిందె బకెడి చొమ్ము ఇంకా డీసీ అవన్నీ మా అమ్మ కొన్ని మోసుకొని వచ్చింది పాపం. అంటే ఇట్లా రెండు రోజుల నుంచి అనుకొని అన్నీ సర్దాను కానీ కొన్ని కొన్ని గుర్తుండవు. లాస్ట్కి ఆడ మసిగుడ్డ మర్చిపోయినా, ఉప్పు తీసుకో, మెయిన్ పాయింట్ నూనె తీసుకొని పోలే నేను. మా అక్క చేత నూనె తెప్పించినాం. అయ్యో గిన్నెలు అవన్నీ సర్దేసి ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ చూసుకొని వచ్చేసినాము.
ఇంకా మా అవ్వ ఏందో చెప్ వాళ్ళ అవ్వ ఏదో చెప్తా అంటే వాడు చూస్తా ఉండాడు సాహిల్ గాడు. వాడి కోసం అయితే మేము చాలా చల్లబడినాక బయలుదేరినాం, చిన్నపిల్లలు కదా అనేసి. ఇంకా ఒంటిమిట్ట దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా మా వాళ్ళ పిన్ని వాళ్ళ బాబాయ్ దిగినారు. వాళ్ళ దగ్గర పోయి మాకు బాయ్ చెప్తున్నాడు, బాయ్ బాయ్ అంట. వాళ్ళ బాబాయ్ కాడికి పోయి బాయ్ అని చెప్తున్నాడు మాకు. మళ్ళీ తీసుకొని అయితే మేము బయలుదేరినాం. మా నుంచి ఆ టైం ఇది ఒంటిమిట్ట తిన్నాల దగ్గర ఉంది కాబట్టి అప్పటికి జరగలే, ఇంకా శ్రీరామనవమి కన్నా ముందే పోయినాం కదా మేము. అన్నీ రెడీ చేస్తున్నారు. ఫేమస్ బాగా జరుగుతుంది ఒంటిమిట్టలో సీతారాముల కళ్యాణం. వీలైతే వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.